రెండేళ్ల పాలనలో వైద్య రంగంలో చాలా మార్పులు తీసుకొచ్చామని మంత్రి కామినేని శ్రీనివాస్ చెప్పారు. సామాన్యుడికి కార్పొరేట్ తరహా వైద్యాన్ని ప్రభుత్వాసుపత్రుల్లోనే అందించాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. వివిధ పథకాలు ప్రవేశపెట్టడంతో పాటు సర్కారు వైద్యశాలల్లో సిబ్బంది పనితీరుపైన ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నామని చెప్పారు. వచ్చే మూడేళ్లలో మరిన్ని సంస్కరణలు తీసుకొస్తామంటున్న వైద్యారోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్తో ముఖాముఖి.
రాష్ట్ర విభజన జరిగాక చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తవుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో వైద్య ఆరోగ్య పరిస్థితులు ఎలాంటి మార్పులు చేశారు, ప్రజలతో తెలిపేందుకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్. ఈ రెండేళ్లలో గత 10 ఏళ్లతో పోలుస్తుంటే ఈ రెండేళ్లలో ఎలాంటి మార్పులు వచ్చాయి? గత 10 ఏళ్ళుగా ఎలా ఉండేది వ్యవస్థ, ఈ వైద్య వ్యవస్థ, ఈ రెండేళ్లలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు సార్?
ఆంధ్రప్రదేశ్లో మాతా శిశు మరణాలు సౌత్ ఇండియాలోనే హయ్యెస్ట్ లెవెల్కి వెళ్ళిపోయినాయి. 2014 మేము ఆఫీస్ తీసుకునే ఆఫీస్లోకి వచ్చేసరికి హయ్యెస్ట్ లెవెల్కి వెళ్ళినాయి. ఎన్నో చర్యలు తీసుకోవటం వలన 2015-16కి కంట్రీలోనే హయ్యెస్ట్ డిక్లైన్ చేసిన స్టేట్ కింద ఆంధ్రప్రదేశ్కి అవార్డు ఇచ్చి దాంతో పాటు ఇన్సెంటివ్ కూడా ఇచ్చారు. 1400 మంది డాక్టర్లను తీసుకున్నాం. రియల్ టైం అసలు ఏం జరుగుతుందో మానిటరింగ్ లేదు, అందుకని ఏఎన్ఎంస్కి ట్యాబ్స్ ఇచ్చి రియల్ టైం మానిటరింగ్ చేస్తున్నాం. అన్ని సిహెచ్సిల్లో ఎంసీహెచ్ టీంలు అంటే మదర్ అండ్ చైల్డ్ కావాల్సిన టీం అంటే గైనకాలజీ, పీడియాట్రిషియన్, అనస్థిస్ట్ని వేస్తున్నాం. అలాగే వాళ్ళ హాస్పిటల్ బిల్డింగ్స్ అన్నీ రిపేర్ చేస్తున్నాం, అవసరమైతే కొత్తవి కట్టిస్తున్నాం. అక్కడ డాక్టర్లు అందరినీ పోస్ట్ చేస్తున్నాం. డాక్టర్లు అందరూ పోస్ట్ చేస్తాం కాకుండా అటెండ్ అయ్యేట్టు బయోమెట్రిక్స్ పెట్టాం. డయాగ్నోసిస్ అన్నీ ఫ్రీ చేసాం. చాలా మంచి రెస్పాన్స్ ఉంది ఎన్టీఆర్ వైద్య పరీక్షలు అని. దాంతోపాటు ఉన్న ఎక్విప్మెంట్ కూడా అన్నీ పనిచేసేట్టు చర్యలు తీసుకున్నాం. ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ ఇచ్చాం. చాలా ఎక్విప్మెంట్ ఉండే కానీ పనిచేసే కదా చిన్న చిన్న కారణాలతో అన్నీ ఇప్పుడు పని చేయకుండా ఉండటానికి వీలు లేకుండా ఒక పాలసీ తీసుకొచ్చాం. మందులు కొరత లేకుండా చేసాం. అందుకని ఇవన్నీ తీసుకున్న చర్యల వల్ల వైద్యం ఇంప్రూవ్ అయింది. దాంట్లో మాతా శిశు మరణాలకి మెయిన్ కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టబట్టి చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. మనం నేషనల్ హెల్త్ మిషన్లో మొత్తం వచ్చిన డబ్బంతా వాడిన కొద్ది రాష్ట్రాల్లో మనం ఉన్నాం. అన్ని ప్రోగ్రాంలు చేసిన ఏకైక రాష్ట్రం మనమే. పైగా అన్ని ప్రోగ్రాంలు లీస్ట్ ప్రైజ్కి చేసాం. నేషనల్ ఈ టెండర్స్ ద్వారానే చేసాం. అందుకని మనం కాంపిటేటివ్ ప్రైజ్కి తక్కువ రేట్కి అందరూ మనకు ఇస్తానికి కుదిరింది. చాలా బాగా జరుగుతుంది.
ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఇటు ప్రజలకు కానీ సామాన్య ప్రజలు ఎక్కువగా వినియోగిస్తారు. కానీ వాళ్ళ దృష్టిలో ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఒక చిన్న చూపు ఉంది సార్. అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఇంకా మారుతాయా, అసలు మారాయా అనేది సార్?
డెఫినెట్గా వైద్యం చాలా బ్యాడ్ షేప్కి వచ్చింది. నేను డెఫినెట్గా చెప్పగలను ఇంప్రూవ్ అయింది, కానీ ఇంకా ఇంప్రూవ్ చేయవలసింది చాలా ఉంది. నీట్గా ముందు హాస్పిటల్ తయారు చేస్తున్నాం. అక్కడ ఒక గార్డెన్ పెట్టి దాదాపు పై హాస్పిటల్ అన్నీ ఒక 140 హాస్పిటల్ అయిపోయి ఈ 7 మిగిలిన హాస్పిటల్ ఇంకా తీసుకుంటాం. తీసుకుని ముందు ఫేస్ లిఫ్ట్ అని పెట్టి రిపేర్ అది చేంజ్ చేసి శానిటేషను 3 కింద విభాగించి, రోగ పుట్టిన శానిటేషన్ అన్నారు, స్టాండర్డ్స్ సరిగ్గా ఉండే కదా, అట్లా కాకుండా స్టాండర్డ్స్ పెట్టి మామూలు క్లీనింగ్ వేరు, అలాగే పెస్ట్ అండ్ రోడెంట్ కంట్రోల్ వేరు, బయోమెట్రిక్ ఇది వేస్ట్ మెడికల్లో ఈ వేస్ట్ దాన్ని కూడా డిస్పోజబుల్కి 3 సిస్టమ్లు పెట్టి చేసి అది కూడా టెండర్స్ అయిపోయి ఈ జూన్ 15th కల్లా వాళ్ళు ఛార్జ్ తీసుకుంటారు. అందుకని డెఫినెట్గా there is an improvement. ఇవాళ ఏ హాస్పిటల్కి వెళ్ళినా మాకు జనరల్గా అన్ని హాస్పిటల్స్లోనూ మొన్న సర్వే చేస్తే 87% హాస్పిటల్ యొక్క విధానాలు బాగున్నాయని చెప్పింది 87% వచ్చారు డెఫినెట్గా. కానీ ఇది కాదు, ఇంకా చేయాలి, చేయాల్సింది చాలా ఉంది, చేస్తానికి డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం.
ప్రభుత్వం అయితే ఒక ప్రయత్నం అంటూ చేస్తుంది, అంటే ఆసుపత్రులు మార్చాలి, ప్రజలకు, సామాన్య ప్రజలకు మెరుగైన వైద్యం అని. కానీ వైద్య సిబ్బందిలో మాత్రం మార్పులు రావట్లేదు అనేది ఇటు రోగుల నుంచి కానీ రోగుల బంధువుల నుంచి కానీ ఎక్కువ ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఉదాహరణకి ఇక్కడ మీరు బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టారు, అక్కడ సంబంధించిన ఐరిష్ మిషన్ అనేది ఇటీవల దొంగిలించారు. ఎందుకంటే కొంతమంది సిబ్బందికి ఆ విధానం నచ్చట్లేదు, త్వరగా వెళ్ళి పంచుకొట్టేసి మళ్ళీ వేరే ప్రైవేట్ జనరల్ హాస్పిటల్కి వైద్యులు వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. అవి మారాలంటే ఆ ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారు మీరు?
డెఫినెట్గా మనం ఇవన్నీ రెస్పాన్సిబిలిటీస్ ఫిక్స్ చేస్తున్నాం. ఫిక్స్ చేసి హాస్పిటల్లో చాలా మంచి రిజల్ట్, ఎస్పెషల్లీ విలేజెస్లో రూరల్గా చాలా బాగుంది. అర్బన్ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా డెఫినెట్గా 2 టైమ్స్ పెడదాం అనుకుంటున్నాం, పొద్దున్న సాయంత్రం. డెఫినెట్గా మధ్యలో వెళ్ళినప్పుడు ఎవరైనా లేకపోతే డెఫినెట్గా చర్య తీసుకుంటాం. అందుకని హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీలు వేశారు. ఆ కమిటీలు సూపర్వైజ్ చేస్తూ ఉంటే డెఫినెట్గా ఎక్కడైనా తప్పు జరుగుతూ ఉంటే మా దృష్టికి వస్తుంది. వాళ్ళైనా సరే మా దృష్టి తీసుకొస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాం. చంద్రన్న సంచార వైద్యం అని పెట్టాం. పూర్వం 104 అని టోటల్గా డిఫంక్ట్ అయిపోయింది. ఇప్పుడు అందులో డాక్టర్ని, నర్సు, అలాగే ఫార్మసిస్టు, ల్యాబ్ అనలిస్టు వీళ్ళని నలుగురిని పెట్టి డ్రైవర్తో కలిపి వ్యాను రోజు పొద్దున్న ఒక ఊరు, సాయంత్రం ఒక ఊరు వెళ్తూ ఉంటుంది. వెళ్ళి అక్కడ కావాల్సిన క్రానిక్ డిసీజెస్కి మందులు ఇస్తాం. 12 రకాల టెస్టులు అక్కడే చేస్తారు. ట్రైబల్ ఏరియాలో కొంత డాక్టర్లతో ప్రాబ్లం ఉంది. మేము 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు మామూలుగా ఉన్న శాలరీ 3 టైమ్స్ ఇస్తామన్నా ఎవరు రావట్లే. అందుకని మేము డెప్యుటేషన్ మీదన్నా పంపిద్దాం అక్కడికి కొంత డాక్టర్లు అని అనుకున్నాం.
వివిధ జిల్లాల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేస్తామన్నారు. అవి ఏ ఏ జిల్లాల్లో ఏర్పాటు అవుతున్నాయి, వాటి కోసం ఎలాంటి ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు సార్? అసలు
మామూలుగా మనకు అంతకుముందు 2 చోట్ల mother and child health buildings ఉన్నాయి స్పెషాలిటీ. ఆల్రెడీ ఇంకో 4 ఓపెన్ చేసాం. రాజమండ్రి, ఏలూరు, నంద్యాల, చిత్తూరులో ఓపెన్ చేసాం. అలాగే రేపు 5వ తారీఖు విజయనగరంలో ఓపెన్ చేస్తున్నాం. ఇంకా మొత్తం ఆ పాత 2 కాకుండా కొత్త ఒక 10 సెంటర్లు 10 జిల్లాల్లో ఓపెన్ చేస్తున్నాం ఎంసీహెచ్ బిల్డింగ్. అట్లాగే సూపర్ స్పెషాలిటీ ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్షా యోజన అని దాని కింద 150 కోట్లతో అనంతపూర్కి అలాగే విజయవాడకు వచ్చింది. విజయవాడ ముఖ్యమంత్రి గారితో దానికి ఫౌండేషన్ వేయించుతున్నాం. రాబోయే 2 వీక్స్లో అనంతపూర్లో కూడా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి వస్తా అన్నారు. ముఖ్యమంత్రి గారితో ఈ సూపర్ స్పెషాలిటీ బ్లాక్కి ఫౌండేషన్ వేయించుతాం.
రాజధాని అమరావతిలో ఎలాంటి వైద్య సౌకర్యాలు కానీ కొత్త ఇన్స్టిట్యూట్లు కానీ వస్తున్నాయి, అలాగే మెడికల్ హబ్గా చేస్తామన్నారు రాష్ట్రాన్ని, దాని ప్రతిపాదనలు కానీ అవి ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తున్నారు సార్?
రాజధానిలో ఆల్రెడీ మనం ఎయిమ్స్కి ఫౌండేషన్ వేసాం. అలాగే కింగ్స్ హాస్పిటల్ లండన్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఈ దేశంలో 10 హాస్పిటల్స్ పెట్టి అన్నిటికీ హెడ్ క్వార్టర్స్గా ఇక్కడ ఒక హాస్పిటల్, దాంతోపాటు ఆ 10 హాస్పిటల్కి కావాల్సిన అన్ని మ్యానుఫ్యాక్చరింగ్ ఇవన్నీ పెట్టి అమరావతిలో పెట్టాలనుకున్నారు. వీళ్ళతో పాటు శెట్టి అని దుబాయ్ నుంచి ఒక ఆయన చాలా చైన్ ఆఫ్ హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద గ్రూప్ అతను. ఆయన కూడా వచ్చి ఇక్కడ అమరావతిలో చాలా పెద్ద ఇన్వెస్ట్మెంట్, దాదాపు 10,000 కోట్లు ఇన్వెస్ట్ చేసి హాస్పిటల్ మెయిన్ ఇక్కడ పెట్టి దాదాపు 3,000 బెడ్లతో అక్కడ హాస్పిటల్ పెడదాం అనుకుంటున్నారు.
మొత్తం మీద చూసుకుంటే ఇప్పుడు కొత్తగా నీట్ అనేది వచ్చింది. గతంలో వైద్య విద్యకు సంబంధించి మనం ఎంసెట్ నిర్వహించి దాన్ని విద్యార్థులు వైద్య విద్యలో ప్రవేశం పొందేవారు. ఇప్పుడు నీట్ వచ్చింది. నీట్ అనేది పూర్తిగా సిలబస్ అంతా మారిపోతుంది. దానికోసం విద్యార్థులు ఇప్పటి నుంచి ఎలాంటి సన్నాహాలు చేస్తున్నారు, ఎలా సన్నద్ధం చేస్తున్నారు?
ఆల్రెడీ ఈ విషయంలో నేను ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కలిసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఒక కమిటీని వేసి వాళ్ళు ఏమేం మార్పులు తీసుకురావాలో చెప్తా ఉన్నారు. మన పిల్లలు మనం రీడింగ్ మెటీరియల్ ప్రొవైడ్ చేసి టీచర్స్ కొంచెం ట్రైనింగ్ ఇచ్చి చెప్తే డెఫినెట్గా చాలా తొందరగా క్యాచప్ చేస్తారు. డెఫినెట్గా మనం ఆ దిశగా చర్యలు తీసుకుంటాం.
ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇంకా వైద్యుల కొరత కానీ సిబ్బంది కొరత కానీ చాలా ఉంది సార్. ఇప్పటికే కొంతమంది పోస్టులు నియమించి త్వరలోనే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో బదిలీల ప్రక్రియ ఉంది. దాన్ని పారదర్శకంగా నిర్వహించేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తారు?
డెఫినెట్గా కొత్తగా 1400 మంది డాక్టర్లను తీసుకున్నాం. ఇంకా 500 మందిని తీసుకోవడానికి ముఖ్యమంత్రి గారు వరల్డ్స్ ఉమెన్స్ డే రోజున 200 మంది గైనకాలజిస్టులు, 50 మంది పీడియాట్రిషియన్, 50 మంది అనస్థీషియన్ ఇచ్చారు. అది కాకుండా మా దగ్గర వేకెన్సీ ఉన్నాయి, ఇంకో 200 ఉన్నాయి. అది చేస్తే మొత్తం ఎక్కడ డాక్టర్ల కొరత అనేది ఉండదు.
Director of medical education side కూడా కొరత లెస్ దెన్ 5% ఉంది. కమల్నాథన్ కమిటీ అయితే ఇంకో 120 మంది తెలంగాణ నుంచి మనకు వస్తారు. అప్పుడు అక్కడ కూడా లెస్ దెన్ 2%కి వస్తుంది. ఎంసీఐ నామ్స్ 5% దాకా అలౌ చేస్తుంది. అందుకని డాక్టర్ల కొరత అనే ప్రసక్తి లేదు. అందరినీ మాకు హెల్త్లో ఏం జరుగుతుందంటే డాక్టర్లు కావాల్సిన దానికి ఎక్కువ ఉంటారు, కానీ మాకు ఈ post graduate in service candidates post graduation ఉండటం వలన చాలామంది ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళటం వలన ఖాళీలు ఏర్పడుతున్నాయి.
ఇప్పటి వరకు అంటే ఈ రెండేళ్ళు అయ్యింది పూర్తి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించి, ఈ రెండేళ్లలో మీరు తీసుకున్న చర్యలు కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చిన మార్పులు కానీ మీకు ఎలాంటి సంతృప్తినిచ్చాయి? తదుపరి చర్యలు అంటే ఎలాంటి కొత్త పథకాలు ఏమైనా ప్రవేశపెట్టబోతున్నారు?
చాలా సంతృప్తి ఇచ్చినాయి నాకు. నేను కొత్త పథకాలు ఇంకా ఈ 35 ఏళ్ళు దాటిన మహిళలందరికీ ఉచితంగా వైద్యం చేయాలని, అలాగే శానిటేషన్ పాలసీ కొత్తగా వస్తుంది, అలాగే అన్ని హాస్పిటల్స్లోనూ అల్ట్రాసౌండ్ పెడుతున్నాం. దాంతోపాటు మేము బ్లడ్ కూడా అవైలబిలిటీకి ఒక ఈజీగా ఎవరెవరికి ఏమేమి గ్రూప్ అనేది ఈజీగా ఉండి కావాల్సిన చోట నియర్ బై ఎక్కడ దొరుకుతుందో ఒక యాప్ తయారు చేసి అది పెడుతున్నాం. ఎందుకంటే ఒక్కసారి గబుక్కున ఒక రోజులో మార్పు రాదు. అన్ని చోట్ల టీమ్స్ వేసి అందరినీ మనం ఎంసీహెచ్ టీం నుండి హై రిస్క్ ప్రెగ్నెన్సీలను ఐడెంటిఫై చేసి చేస్తే తప్పకుండా ఈ మార్పు తీసుకొస్తానికి మనం కమింగ్ 3 ఇయర్స్లో చాలా ఎక్కువ మార్పులు తీసుకోవచ్చు. మెడికల్ ఎడ్యుకేషన్లో కూడా అట్లాగే తీసుకొచ్చాం. స్టూడెంట్స్ అందరికీ ట్యాబ్స్ ఇస్తున్నాం. స్టూడెంట్స్కి ట్యాబ్స్ ఈ దేశంలో ఎక్కడ ఇవ్వాల, దాదాపు 7,600 మంది స్టూడెంట్స్కి ట్యాబ్స్ ఇస్తున్నాం. అలాగే స్కిల్ ల్యాబ్స్, సిమ్యులేషన్ సెంటర్స్ పెడుతున్నాం, వీడియో గ్యాలరీస్ పెడుతున్నాం. అందుకని డెఫినెట్గా ఇవన్నీ చాలా మంచి మార్పులు తీసుకున్నాం.
వచ్చే మూడేళ్లలో వైద్య సేవలతో పాటు వైద్య విద్యలో కూడా సమూలమైన మార్పులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే ఈ ప్రభుత్వం లక్ష్యమని మంత్రి కామినేని శ్రీనివాసరావు చెప్తున్నారు. కెమెరామెన్ నరేష్తో గోపికిషోర్, ETV news, Vijayawada.